మీ పర్సులో పొరపాటున కూడా ఇవి పెట్టుకోకండి. అవి గనక పెట్టుకున్నట్లయితే దరిద్రానికి కేరాఫ్ అవేనంట. సంపాదిస్తున్న డబ్బు పొదుపు చేయలేకపోతున్నామని చాలామంది బాధపడుతూ ఉంటారు. ఆ బాధ వాళ్ళ మొహాల్లో తెలుస్తూ ఉంటుంది. చాలాసార్లు లక్షలు సంపాదిస్తారు, కానీ వారి పర్సు చూస్తే నెలాఖరుకు అది ఖాళీ అయిపోతుంది. మరికొన్నిసార్లు అప్పు చేయాల్సి వస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఇంత సంపాదించినా అదేంటనే ప్రశ్న మదిలో మెలక తప్పదు. ఈ పరిస్థితి ఎందుకు వస్తుంది? దీనికి అతిపెద్ద కారణం మనం ఎటువంటి అనవసరమైనటువంటి వస్తువులు పర్సులో ఉంచుకోవటం వల్ల ఆ లక్ష్మీదేవికి కోపం వస్తుంది. ఫలితంగా సంపాదించినప్పటికీ పర్సు తరచుగా ఖాళీ అవుతూ ఉంటుంది మరియు డబ్బు నిలవదు. ఈ విషయాల గురించి మనం తెలుసుకుందాం. సంపాదిస్తున్న డబ్బును పొదుపు చేసుకోలేకపోవడం చాలా తరచుగా కూడా మనకి కనిపిస్తూ ఉంటుంది కదా. దీనికి ప్రధాన కారణం ఇందులో డబ్బు లేకపోవడమే. చాలాసార్లు వ్యక్తులు అనవసరమైన వస్తువులను ఉంచుతారు, లేదా పాత, దెబ్బతిన్న లేదా చిరిగిపోయిన పర్సులను కూడా ఉపయోగిస్తూ ఉంటారు. పర్సులో కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే డబ్బు ఎక్కువ కాలం ఉంటుంది. పొరపాటున కూడా మీ పర్సులో మందుల బిల్లులు, డాక్టర్ ప్రిస్క్రిప్షన్స్ పెట్టుకోవద్దు. ఇలాంటి వస్తువులు ఉంచడం వల్ల మనుషుల ఖర్చు చాలా తరచుగా పెరుగుతూ ఉంటుంది. ఎందుకంటే మీరు మీ దగ్గర ఉంచుకునే ఏ వస్తువునైనా ప్రకృతి మీకు ఇస్తుంది అని గట్టిగా నమ్మాలండి. ఇది నిజంగా నిజం. అదే కాకుండా చాలా రోజులుగా పడి ఉన్న చిరిగిపోయిన పాత స్లిప్స్ లేదా ఏటీఎం స్లిప్స్ వంటి వాటిని కూడా తీసేయాలి. అంతేకాకుండా చిరిగిన పాత పర్సులను ఎప్పుడూ ఉంచుకోవద్దండి. పర్సు పరిస్థితి కూడా మీ గ్రహంపై ప్రభావం చూపుతుంది. చిరిగిన పాత పర్సు ఉంచుకుంటే శుక్రగ్రహం చెడిపోతుందని, శుక్రగ్రహం కీర్తి ఐశ్వర్యం ఇవ్వడానికి పనిచేస్తుంది అని చెప్తారు. అటువంటి పరిస్థితుల్లో ఈ గ్రహం యొక్క స్థానం బలహీనంగా మారడానికి ప్రభావితమవుతుంది. పేదరికం వంటి పరిస్థితులు తలెత్తవచ్చు. అంతేకాకుండా వీలైనంత వరకు చిరిగిన పాత నోట్లు తమ వద్ద ఉంచుకోకుండా చూడాలని చెప్తారు. అయితే చిరిగిన పాత నోట్లు తరచుగా ఇతరులకు దొరుకుతూ ఉంటాయి. కానీ చిరిగిన పాత నోట్లు వీలైనంత తక్కువగా వాడండి. అలాగే మీ పర్సులో ఎప్పటికప్పుడు శుభ్రంగా చేసుకుంటూ ఉండండి. అంతేకాకుండా చనిపోయిన వ్యక్తుల ఫోటోగ్రాఫ్స్ మీ జోబులో ఉంచుకోకూడదు. అటువంటి పరిస్థితుల్లో చనిపోయిన వ్యక్తుల శక్తి మిమ్మల్ని ఆకర్షిస్తుంది. మీ పర్సులో డబ్బు ఉంచుకోవడానికి గోమతి యంత్రాన్ని మీ పర్సులో ఉంచుకోవచ్చు. జాతకం చూపకుండా ప్రతి ఒక్కరూ తమ పర్సులో ఉంచుకోవచ్చండి గోమతి చక్రం అనేది. ఇది లక్ష్మీదేవికి ఇష్టమైనది, అందుకే లక్ష్మీదేవిని ఆకర్షిస్తుంది. పర్సులో ఉన్న డబ్బులు కూడా చాలా కాలం పాటు ఉంటాయి.
అలాగే ఈ ప్రతిదీ కూడా నమ్మకాలపైన ఆధారపడి ఉంటుందండి. మనం చేసే ఈ చిన్న చిన్న పొరపాట్లే మనకున్నటువంటి సమస్యలు, తెలియక చేసేటువంటి ఈ పొరపాట్లు మనకి సమస్యల్ని తెచ్చిపెడుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కనుక కొత్తగా చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి. Thank you for watching. Thank you so.